Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? టీమిండియా వికెట్ కీపర్ రిషబ్ పంత్పై భారత్ మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ ప్రశంసల జల్లు కురిపించాడు. టెస్ట్ క్రికెట్లో అత్యుత్తమ క్రికెటర్గా పంత్ ఎదుగుతాడని పేర్కొన్నాడు. బంగ్లాదేశ్తో జరగనున్న రెండు టెస్టుల సిరీస్లో మొదటి టెస్టుకు భారత జట్టును బీసీసీఐ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సిరీస్తో పంత్ సుదీర్ఘ ఫార్మాట్లో తిరిగి రీఎంట్రీ ఇస్తున్నాడు. 2022 డిసెంబర్లో రోడ్డు ప్రమాదానికి గురైన తరువాత పంత్ టెస్ట్ ఫార్మాట్కు ఎంపికవ్వడం ఇదే తొలిసారి. 15 నెలల తర్వాత పోటీ క్రికెట్కు తిరిగొచ్చిన పంత్ ipl నిలకడైన ప్రదర్శనతో టీ20 వరల్డ్ కప్కు ఎంపికయ్యాడు. అనంతరం శ్రీలంకతో వన్డే సిరీస్కు కూడా సెలెక్ట్ అయ్యాడు. తాజాగా బంగ్లాదేశ్ సిరీస్తో అన్ని ఫార్మాట్లలో పునరాగమనం చేయనున్నాడు. దులీప్ ట్రోఫీలో ఇండియా బి తరపున సెకండ్ ఇన్నింగ్స్లో పంత్ ధనాధన్ ఇన్నింగ్స్తో సెలెక్టర్లను ఆకట్టుకున్నాడు. భారత టెస్ట్ అత్యుత్తమ బ్యాటర్లలో పంత్ ఒక్కడిగా భావిస్తున్నా భారత టెస్ట్ జట్లలోకి తిరిగొచ్చినందుకు నాకేమీ ఆశ్చర్యం లేదు. టీమిండియా తరపున టెస్టుల్లో ఆడుతూనే ఉంటాడు. అతను టెస్టుల్లో గ్రేట్ ఆఫ్ ఆల్ టైమ్ క్రికెటర్గా ఎదుగుతాడు. అయితే అలా జరగాలంటే అతను ఇలానే ప్రదర్శన కొనసాగించాలి. ఇక పరిమిత ఓవర్ల ఫార్మాట్లలో అతను ఆటను మెరుగుపరుచుకోవాలి. కాలక్రమేణా తనకి ఉన్న ప్రతిభతో పంత్ అత్యుత్తమ క్రికెటర్లలో ఒక్కరిగా నిలుస్తాడు అని గంగూలీ పేర్కొన్నాడు. గాయం కారణంగా మహ్మద్ షమి బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కు ఎంపిక కాలేదని భావిస్తున్నట్లు గంగూలీ తెలిపాడు. ఆస్ట్రేలియా పర్యటనకు షమి అందుబాటులో వస్తాడని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఆస్ట్రేలియా టెస్టు సిరీస్ కోసం ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నట్లు తెలిపాడు. భారత జట్టుకు ఇది అసలైన పరీక్ష అని అన్నారు. మరి మీలో ఎంతమందికి పంత్ అంటే ఇష్టమో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.